హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనము వన్ బై వన్ క్లియర్గా అయితే తెలుసుకుందాము. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి TET అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. సో మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు తప్పకుండా మనం పంపించినటువంటి పీడిఎఫ్ నోట్స్ అండ్ మెటీరియల్స్ మీకు 100% యూస్ఫుల్ అవుతాయి. షార్ట్ నోట్స్ కావచ్చు, రివిజన్ నోట్స్ కావచ్చు, రివిజన్ క్లాసెస్ కావచ్చు, ఇవన్నీ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి. తప్పకుండా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని చేయండి. తప్పకుండా మన యొక్క ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. రైట్ మిత్రమా, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే TET దరఖాస్తులో ఎడిట్ ఆప్షన్కి అవకాశం. రేపటి నుంచి TET అప్లికేషన్లో ఎడిట్ ఆప్షన్ అయితే ఇవ్వబోతున్నారు. సో ఈ నెల 28 అంటే రేపటి నుంచి ఎడిట్ ఆప్షన్, ఏమైనా తప్పులు చేసుకున్నటువంటి మిత్రులు ఎవరున్నా సో మీరు ఎడిట్ చేసుకోండి. రేపటి నుంచి అవకాశం ఉంది. మే 3 వరకు ఈ యొక్క ఎడిట్ ఆప్షన్ అనేది ఉంటుంది. అదేవిధంగా TET అప్లికేషన్కి ఇంకా 3-4 డేసే మిగిలి ఉంది. సో 3-4 డేస్ మిగిలి ఉంది కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ టెట్కి అప్లై చేసే ప్రయత్నమే చేయండి. TET application ప్రతి ఒక్కరు చేయండి. సో ప్రతి ఒక్కరు ఎగ్జామ్ రాయండి. TET paper ఈజీగా వచ్చినట్టే స్కోర్ ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంది. మీరు 120 స్కోర్ ఎక్కువ అనుకొని మీరు రాయకుండా ఉంటే మీ వెనకాల ఉన్న వాళ్ళ పేపర్ ఈజీ వచ్చినట్లయితే మిమ్మల్ని దాటి వెళ్ళిపోతారు. సో డిఎస్సిలో మిమ్మల్ని వెనుకకి నెట్టే ప్రయత్నం ఉంటుంది. కాబట్టి మీరు తప్పకుండా ప్రతి ఒక్కరు TET application చేయండి. సో TET application ఇంకా 3-4 డేస్ టైం ఉంది. తప్పకుండా ప్రతి ఒక్కరు టెట్కి అప్లై చేయండి. అదేవిధంగా ఏమైనా చిన్న చిన్న తప్పులు ఉన్న మిత్రులు ఎవరున్నా ఈ నెల అంటే రేపటి నుంచి ఎడిట్ ఆప్షన్ అయితే ఇవ్వబోతున్నారు. తప్పకుండా ఎడిట్ కూడా చేసుకోండి. ఎడిట్ ఆప్షన్ మే 3 వరకు అవకాశం అయితే ఉంది. దీన్ని గమనించే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. సో తప్పకుండా మళ్ళీ చెప్తున్నాను, మిస్టేక్స్ అయినటువంటి మిత్రులు ఎవరున్నా అప్లికేషన్లు ఎడిట్ చేసుకోండి. అప్లై చేయని వారు ఎవరున్నా తొందరగా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే సెంటర్లో దూరం పడే అవకాశం అనేది ఉంటుంది మిత్రం. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే టీచర్లు వినూత్నంగా ఆలోచించాలని విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళీ సార్ గారు అయితే చెప్తున్నారు. సో విద్యార్థులు చురుగ్గా తయారు చేయడానికి టీచర్లు ప్రొఫెషనల్గా ఎప్పటికప్పుడు వినూత్నంగా ఆలోచించాలని, కొత్త మెలకువలు నేర్చుకోవాలని విద్యా కమిషన్ చైర్మన్ ఆకునూరి మురళి గారు అన్నారు. శుక్రవారం ఉపాధ్యాయ విద్య తెలంగాణ విద్యా కమిషన్ ఎస్సీఈఆర్టీ కార్యాలయంలో సమగ్ర సంప్రదింపుల సదస్సు నిర్వహించారు. రాష్ట్రంలో ఉపాధ్యాయ విద్య ప్రస్తుత స్థితి, భవిష్యత్తు దిశపై చర్చించారు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే సో రాబోయే జూన్ నుంచి స్టార్ట్ కాబోయే స్కూళ్ళలో కొన్ని కొన్ని మార్పులు అయితే చేయబోతున్నారు. ఇక్కడ ప్రీ ప్రైమరీ స్కూల్ని ప్రైమరీ స్కూల్లో మెర్జ్ చేయడం కావచ్చు. అదేవిధంగా తరగతికి ఒక టీచర్ని ఇవ్వాలనే ఆలోచనలో వీళ్ళైతే విద్యా కమిషన్ చైర్మన్ గారు ప్రపోజల్ పెట్టడం జరిగింది. ప్రైమరీ స్కూల్లో ముఖ్యంగా క్లాస్కు ఒక టీచర్ని ఇచ్చినట్లయితే మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ అయితే అందుతుంది తప్పకుండా. సో కాబట్టి ఆ యొక్క ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. సో వేకెన్సీస్ కావచ్చు, ఇవన్నీ అయితే తీసుకుంటున్నారు. ఆల్రెడీ వేకెన్సీస్కి సంబంధించిన అంశాలన్నీ, ఒక జీపీలో ఎన్ని స్కూల్స్ ఉన్నాయి, ఎంతమంది టీచర్స్ ఉన్నారు, ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఇంకా ఎంత అవసరం అనే విషయాలన్నీ డిఓలు అయితే పంపించడం అయితే జరిగింది ప్రభుత్వానికి. సో దాని తర్వాత మనకు జూన్ స్కూల్ స్టార్ట్ అయ్యే నాటికి కొన్ని మార్పులు అయితే తప్పకుండా చేయబోతున్నారు మిత్రమా. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే విఆర్ఓ విఆర్ఏలకు GPO పరీక్ష. సో గ్రామ పాలనాధికార పోస్టుల కోసము పూర్వ విఆర్ఓలు అదేవిధంగా విఆర్ఏలకు పరీక్ష నిర్వహించే దిశలో ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఈ మేరకు వచ్చే నెల రెండో వారంలో పరీక్ష నిర్వహించాలని, ఆ పరీక్ష నిర్వహణ బాధ్యతను టీజీపీఎస్సీకి అప్పగించాలని నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. అన్ని జిల్లా కేంద్రాలు ఈ పరీక్ష నిర్వహించాలని, సో ఇందుకు అనుకూలమైన భవనాలను గుర్తించాలని జిల్లా కలెక్టర్లను ప్రభుత్వం ఆదేశించినట్టయితే సమాచారం. కాగా మళ్ళీ రెవెన్యూలోకి వచ్చి జీపీఓలుగా బాధ్యతలు నిర్వహించేందుకు పూర్వ విఆర్ఓలు విఆర్ఏల నుంచి అడిగిన ఆసక్తి వ్యక్తీకరణ గడువు శనివారంతో ముగియనుంది. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి సంబంధించినటువంటి వీరికి ఎగ్జామ్ అయితే నెక్స్ట్ ఆ వీక్లో అయితే పెట్టబోతున్నారు. వచ్చే నెల రెండో వారంలో వీరికి ఎగ్జామ్స్ అయితే పెట్టబోతున్నారు. సో మళ్ళీ విఆర్ఓ విఆర్ఏలకు మాత్రమే ఎగ్జామ్స్ పెడతారు. మిగిలినటువంటి పోస్టులో డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేసే అవకాశం అయితే ఉంది మిత్రం. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే గొర్రెల కాపరికి సివిల్స్లో 551 ర్యాంక్ అయితే వచ్చింది. జీవాలతో ఆనందం పంచుకున్న బీరప్ప. సో ఇక్కడ చూసుకున్నట్లయితే అతనితో సాధారణ గొర్రె కాపరుల కుటుంబం. మహారాష్ట్రలోని కొల్హాపూర్ జిల్లా తన్నూరు ఎమాగే గ్రామం స్వస్థలం. జీవిక కోసం కర్ణాటకకు వలస వచ్చారు. బెలగావి జిల్లా నానావాడి గ్రామంలో తాత్కాలిక స్థిర నివాసం. పట్టుదలతో సివిల్స్ పరీక్ష రాశాడు. 551 ర్యాంకుతో అతను నిలబడ్డాడు. అతనే సిద్ధప్ప భవ్య. సో భావ్య దంపతుల మూడో కుమారుడు బీరప్ప సిద్ధప్ప ధోని. సో ఆయన ప్రాథమిక విద్య మొత్తం మహారాష్ట్రలో కొనసాగింది. మొత్తానికైతే సో 551 ర్యాంకుతో తొలి ప్రయత్నంలోనే సో సివిల్స్కి ఎంపిక కావడం అయితే జరిగింది. సో సర్కారు బడుల్లో వేసవి శిబిరాలు అయితే పెట్టబోతున్నారు. 15 నుంచి 20 రోజుల పాటు నిర్వహణ, తొలిసారిగా శ్రీకారం చుట్టనున్న విద్యాశాఖ. సో ఇక్కడ చూసుకున్నట్లయితే సమ్మర్ క్యాంపులు అయితే 6 నుంచి 9 తరగతి విద్యార్థులకైతే 15 నుంచి 20 రోజులు పెట్టడానికి అయితే ప్రభుత్వం అయితే సో కార్యక్రమాలు చేయాలనే ఆలోచనలు అయితే ఉన్నట్లు కనిపిస్తుంది. ఇక నెక్స్ట్ ఇక మన టెస్ట్ సిరీస్ సంబంధించిన అంశాలను చూసుకున్నట్లయితే సో మన టెస్ట్ సిరీస్ స్టార్ట్ అయింది మిత్రమా. తీసుకొని మిత్రులు లింక్ తీసుకునే ప్రయత్నం చేయండి. చాలా యూస్ఫుల్ అవుతుంది. మీకు కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది. సో మీకు రివిజన్ అవుతుంది, నెంబర్ ఆఫ్ టైం రాసుకునే అవకాశం ఉంటుంది. సో రివిజన్ అవుతుంది. క్వశ్చన్ ఫ్రేమింగ్ చూడండి, ఎగ్జామినర్ పాయింట్ ఆఫ్లో క్వశ్చన్ ఫ్రేమింగ్ ఉంటుంది. సో మీరు ఫీడ్బ్యాక్ కూడా చూసుకుని టెస్ట్ సిరీస్ అసలు ఎగ్జామ్ని నేను నిజంగా ఎగ్జామ్ హాల్లో ఉన్నట్లే ఉంటుంది, ఎగ్జామ్ రాస్తూ ఉంటున్నాం సేపు అంతలా ఆలోచించేలా ఉన్నాయి క్వశ్చన్స్. సో క్వశ్చన్ ఫ్రేమింగ్ కూడా మీకు ఆ లెవెల్లో ఉంటుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. తప్పకుండా ప్రతి ఒక్కరు మన యొక్క టెస్ట్ సిరీస్ని తీసుకొని మీరు ప్రాక్టీస్ చేయండి, మీకు 100% యూస్ఫుల్ అవుతుంది మిత్రమా. సో లో కాస్ట్లో ఉంది, తీసుకునే ప్రయత్నం చేయండి. టెస్ట్ సిరీస్ లింక్ అయితే నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. యాప్ లింక్, అదేవిధంగా వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఉంటుంది. 2 లక్షల ఉద్యోగాలు ఏవి అని సో హరీష్ రావు గారు అయితే ప్రశ్నిస్తున్నారు. ఆ నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ గ్రూప్ 1 రెండో విడత సర్టిఫికేట్ వెరిఫికేషన్ తేదీలు ఖరారయ్యాయి. 26న దివ్యాంగుల ధృవపత్రాల పరిశీలన సో నిన్నటి నుంచి స్టార్ట్ కావడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇక్కడ గతంలో మనము డిఎస్సి 2025లో సో మనము ఇచ్చినటువంటి సర్వీస్ కావచ్చు, సో ఎగ్జామ్స్ అయ్యేదాకా, సో ఎగ్జామ్ నుండి జాబ్కి వెళ్ళేదాకా 1:3 లిస్ట్ కావచ్చు, 1:1 లిస్ట్, సర్టిఫికేట్ల విషయంలో కావచ్చు, ఎలా వెళ్ళాలి అన్నీ కూడా Zafar Education ఫ్రీ సర్వీస్ ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంది. సో చాలామంది మన యొక్క అప్పుడు ఫాలోవర్స్ అయినటువంటి మన యొక్క ఛానల్స్ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో అందరికీ ఫ్రీ సర్వీస్ అప్పుడు కూడా అందించడం జరిగింది. సో చాలామంది కొన్ని వందల మంది జాబ్లో సెలెక్ట్ కావడం జరిగింది. సో ఇది మన యొక్క టెస్ట్ సిరీస్. నల్గొండ కావచ్చు, ఖమ్మం కావచ్చు, భద్రాద్రి కొత్తగూడెం, ఇలా ప్రతి జిల్లాలో మన తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాల నుంచి Zafar Education ఫాలోవర్స్ చాలామంది జాబ్స్ అయితే రావడం అయితే జరిగింది మిత్రమా. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. మేము మీకు 100% కష్టపడి మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం free service. So test series కూడా అదే విధంగా మీకు క్వాలిటీగా అందించే ప్రయత్నం చేస్తున్నాం. సో ఇక్కడ చూడండి, ఇక్కడ నోట్స్ కావచ్చు, మెటీరియల్ కావచ్చు అండ్ వీడియోస్ కావచ్చు, మీకు చాలా యూస్ఫుల్ అవుతాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో మన యొక్క వీడియోస్ కావచ్చు, ప్రతి వీడియో మీకు పీడిఎఫ్ ఎప్పటికప్పుడు మీకు Zafar Education అప్పుడు అందుబాటులో ఉన్నాను నేను మీకోసం. సో మరో 4 రోజుల్లో 10వ తరగతి ఫలితాలు అయితే రాబోతున్నాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. విద్యా ఉద్యోగ సమాచారం చూసుకున్నట్లయితే దీంట్లో కొన్ని ఎన్ఎండిసి లిమిటెడ్లో 179 అప్రెంటిస్ సంబంధించిన ఖాళీలు అయితే ఉన్నాయి. సో మొత్తం ఖాళీల సంఖ్య 179 అవుతుంది. ఇది ఛత్తీస్గఢ్లో ఉన్నాయి. నెక్స్ట్ ఇక చూసుకున్నట్లయితే ఇర్కాన్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ న్యూఢిల్లీ మేనేజర్ పోస్టులు ఉన్నాయి. సో మొత్తం పోస్టుల సంఖ్య 2 ఉన్నాయి. పోస్టుల వివరాలు మేనేజర్ కంపెనీ అఫైర్స్ సంబంధించి అసిస్టెంట్ మేనేజర్ పోస్టులు అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకున్న ఇంటర్ అడ్వాన్స్ సప్లిమెంటరీ పరీక్ష తేదీలు అయితే పరీక్షలకు సంబంధించి మే 22 నుంచి నిర్వహణ, ఈ నెల 30 వరకు ఫీజు చెల్లింపునకు ఛాన్స్ ఉంది. సో ఇంటర్లో ఎవరైనా ఫెయిల్ అయిన మిత్రులు ఉంటే తప్పకుండా వారికి ఇన్ఫార్మ్ చేసే ప్రయత్నం చేయండి. ఎగ్జామినేషన్ ఫీజు ఈ మంత్ ఎండింగ్ వరకు ఉంది. సో వారి యొక్క ఎగ్జామ్ నెక్స్ట్ టైం టేబుల్ కూడా ఇవ్వడం జరిగింది. మే 22 నుంచి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ కాబోతున్నాయి. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే 30,500 ఉద్యోగాలు, సీఎం జపాన్ పర్యటన రాష్ట్రానికి దిగ్గజ కంపెనీలను ఒక అప్డేట్ అయితే చూస్తున్నాము. వర్సిటీ నియామకాలకు బ్రేకులు అయితే పడ్డాయి. అసిస్టెంట్ ప్రొఫెసర్ల భర్తీ జీవోలో తప్పిదాలు, కమిటీలో యూజీసీ మెంబర్ తప్పనిసరి, లేకపోతే గ్రాంట్స్ కష్టమంటున్న అధికారులు. పంజాబ్ స్టడీ టూర్కి విద్యాశాఖ టీం అయితే వెళ్ళింది. స్కూలు ప్రీ ప్రైమరీ బడులను పరిశీలించనున్న బృందం. సో ముఖ్యంగా నెక్స్ట్ జూన్ నుంచి స్టార్ట్ కాబోయే స్కూళ్ళలో ప్రైమరీ స్కూల్లో ప్రీ ప్రైమరీ మెర్జ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. సో దానికోసమే అక్కడ పంజాబ్ అసర్ సర్వేలో టాప్ స్థానంలో ఉంది, కానీ మొదటి స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రం కాబట్టి సో దానికి అనుగుణంగా మన యొక్క తెలంగాణ నుంచి అధికారుల బృందం పంజాబ్కి వెళ్ళడం అయితే జరిగింది మిత్రమా. రైట్ మిత్రమా, ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చిన అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే అందించే ప్రయత్నం చేస్తాను. Thank you, thank you so much.